కాంగ్రెస్లో ముసలం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాచుకున్న అగ్గి ఇప్పటికీ చల్లారలేదు. wanaparthy నియోజకవర్గంలో mla megha reddy, రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు chinna reddyల మధ్య వర్గపోరు కొత్త మలుపు తిరుగుతోంది. పార్టీ అధిష్టానం ఇటీవలే పచ్చజెండా ఊపడంతో ఇన్నాళ్లు అంతర్గతంగా సాగిన ఇంటిపోరు ఇప్పుడు రచ్చంకెక్కుతోంది. ఇద్దరు నేతలు పోటాపోటీగా ఇతర పార్టీల నాయకులను చేర్చుకోవడం పార్టీలో చిచ్చురేపింది. ప్రభుత్వ కార్యక్రమంలో నేతల మధ్య ప్రోటోకాల్ రగడ రచ్చకు కారణం అవుతుంది. అతన్ని కాదని ఇతను, ఇతన్ని పక్కన పెట్టి ఆయన ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నారు. కేబినెట్ సబ్ కమిటీ పర్యటన wanaparthy నేతల మధ్య మరోసారి చిచ్చు రేపింది. మంత్రుల పర్యటనలతో కలెక్టరేట్ దగ్గర chinna reddy, megha reddy ఫ్లెక్సీల వార్ పొలిటికల్ హీట్ పెంచింది. మంత్రులకు స్వాగతం పలుకుతూ ఇద్దరు నేతలు వేరువేరుగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే chinna reddy ఫ్లెక్సీలో ఎక్కడా mla megha reddy ఫోటోలు కనిపించలేదు. అలాగే mla megha reddy ఫ్లెక్సీలో chinna reddy ఫోటోలు పెట్టలేదు. హెలిప్యాడ్ దగ్గర మంత్రులు స్వాగతం పలికే విషయంలోనూ రెండు వర్గాల మధ్య హైడ్రామా కొనసాగింది. ఎవరి అనుచరులతో వారు మంత్రులకు స్వాగతం పలకాలని చెరోచోట నిలబడ్డారు. అనుచరులని మంత్రుల దగ్గరకు తీసుకెళ్లే క్రమంలో పోలీసులతో కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. చివరికి అందరికీ నచ్చజెప్పి కొందరిని అనుమతించారు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ వ్యవహారం wanaparthy నేతల మధ్య మంటపెట్టింది. మొదట chinna reddyని wanaparthy కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించిన అధిష్టానం చివరి నిమిషంలో megha reddyని తెరపైకి తెచ్చింది. ఎన్నికల సమయంలో సైలెంట్గా సర్దుకుపోయిన తర్వాత నియోజకవర్గంలో ఇద్దరు నేతలు రెండు వర్గాలుగా విడిపోయారు. కార్యక్రమం ఏదైనా ఇద్దరు నేతలు, అనుచరులు ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు. mla megha reddy, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు chinna reddyల మధ్య వర్గపోరు అధిష్టానం దృష్టికి వెళ్లినా సొల్యూషన్ మాత్రం దొరకలేదనే టాక్ నడుస్తోంది. రోజురోజుకీ ఇద్దరి మధ్య అభిప్రాయభేదాలు పెరుగుతుండటంతో ఎవరివైపు ఉండాలో తెలియక అయోమయంలో ఉంది wanaparthy కాంగ్రెస్ క్యాడర్.